పడితే అక్కడ పందులే ఎప్పటికైనా ఈ పందులే చిన్న చిన్న కూనలు కూనలు నెల పంది నల్ల పంది పంది చిన్న పంది కడుపు నిండా వింటాయి కడుపు నిండా గంటాయి బొందుల పందులల్లా గల్ల వాడలల్లా పొందుల పొందులల్లా గలిల వాడలల్లా ఎక్కడ పడితే అక్కడ పందులే ఆరోగ్యాలకు ఈ బందులే ఎక్కడ పడితే అక్కడ పందులే ఆరోగ్యాలకు ఈ బందులే పెంటకు పలాకాడ పెదరికము చేస్తాయి మోరీల కాడ మూతికి పని చెబుతాయి మురికి నీటి గుంటల్లో జలకాలు ఆడుతాయి చిన్నపిల్లల కొరకు ఎదురు చూస్తుంటాయి చిన్నపిల్లల కొరకు ఎదురు చూస్తుంటాయి ಎಕ್ಕಡ ಬಡತೆ ಅಕ್ಕಡ ಗುಂಡೆ ಬಂದೆ ಎಕ್ಕಡ ಬಡತೆ ಅಕ್ಕಡ ಪಂದುರೆ ಜಾಗ್ರತ ಗುಂಡೆ ಕುಂಟೆ ಬಂದುಲೆ